శ్రావణ మాసంలో ఈ గాజులు ధరిస్తే భర్తకు ఆపదలు తప్పవు, జాగ్రత్త. మా వీడియోని చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. జూలై 25 శుక్రవారం నాడు sravana masam prarambham కాబోతోంది. సిరి సంపదలకు అధిష్టాన దేవత అయిన లక్ష్మీదేవికి అత్యంత ప్రీతిపాత్రమైన ఈ మాసం ఎంతో పవిత్రమైనది. ఈ మాసమంతా భక్తులు లక్ష్మీదేవిని అత్యంత భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. ఆ అలంకరణలో గాజులు ప్రముఖ స్థానాన్ని ఆక్రమిస్తాయి. సాధారణంగా శ్రావణ మాసంలో మహిళలు తప్పనిసరిగా నుదుటిన కుంకుమ బొట్టు, చెవులకు కమ్మలు మరియు చేతులకు గాజులు ధరిస్తారు. అయితే ఇవి కేవలం అలంకరణ వస్తువులు మాత్రమే కాదు. మహిళలు ధరించే గాజులు వారి సౌభాగ్యానికి, సంతోషానికి, ఐశ్వర్యానికి ప్రతీకలు. శ్రావణ మాసంలో స్త్రీలు మట్టి గాజులు ధరించడం అత్యంత శుభప్రదం. మట్టి గాజులు ఆ ఇంట శ్రీ మహాలక్ష్మి స్థిర నివాసం ఉండేలా చేస్తాయని ప్రగాఢ విశ్వాసం. ఇవి కేవలం ఐశ్వర్యాన్ని అందిస్తాయి. గాజులను పండుగల సమయంలో, వివాహ కార్యక్రమాలలో, ముఖ్యమైన వేడుకలలో, వ్రతాలు నోచుకునేటప్పుడు, ప్రత్యేక పర్వదినాలలో, ముఖ్యంగా శ్రావణ మాసంలో గాజులు వేసుకోవడానికి ఇష్టపడతారు. పెళ్ళైన ఆడపడుచులందరూ తప్పనిసరిగా గాజులు ధరిస్తారు. అయితే శ్రావణ మాసంలో స్త్రీలు పొరపాటున కూడా కొన్ని రకాల గాజులు ధరించకూడదని శాస్త్రం చెబుతోంది. పెళ్ళైన ఆడవాళ్లు ఈ మాసంలో పొరపాటున ఈ రంగు గాజులను వేసుకుంటే అది భర్తకు తీరని నష్టాలను, కష్టాలను తీసుకువస్తుందని, లక్ష్మీ కటాక్షం కలగకపోగా దరిద్రం చుట్టుకుంటుందని పండితులు చెబుతున్నారు. ఈ గాజులు ధరిస్తే భర్తకు ఆపదలు తప్పవు, జాగ్రత్త. కొన్ని రంగులలో ఉండే గాజులు ధరిస్తే లక్ష్మీ కటాక్షం కలుగుతుందని, వద్దన్న ఐశ్వర్యం వస్తుందని పండితులు చెబుతున్నారు. ఈ శ్రావణ మాసంలో ఆడవాళ్లు ఏ రంగులో ఉండే గాజులు వేసుకోకూడదు మరియు ఏ రంగు గాజులు వేసుకోవాలి అని మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. శ్రావణ మాసం శుక్లపక్షంలో పౌర్ణమికి ముందే వచ్చే శుక్రవారాన్ని వరలక్ష్మి వ్రతంగా జరుపుకుంటారు. వరలక్ష్మీ దేవత విష్ణుమూర్తి భార్య. హిందూ మతం ప్రకారం ఈ పండగ విశిష్టమైనది. వరాలు ఇచ్చే దేవతగా వరలక్ష్మీదేవిని కొలుస్తారు. ప్రతి సంవత్సరం శ్రావణ మాసంలో వచ్చే రెండవ శుక్రవారం నాడు వరలక్ష్మి వ్రతాన్ని జరుపుకుంటారు. తమ కుటుంబ శ్రేయస్సు కోరుతూ వివాహిత స్త్రీలు భర్త సంక్షేమాన్ని కోరుతూ మంగళగౌరి వ్రతంతో పాటు కుటుంబం అంతా ఐశ్వర్యం, ఆరోగ్యంతో జీవించాలని కోరుకుంటూ శ్రావణ శుక్రవారం రోజున వరలక్ష్మి వ్రతం జరుపుకుంటారు. ఈ పూజలో పువ్వులు కీలక పాత్ర పోషిస్తాయి. పువ్వులు కేవలం అలంకరణ వస్తువులు మాత్రమే కాదు, అవి దైవత్వానికి, స్వచ్ఛతకు, భక్తికి ప్రతీకలు. లక్ష్మీదేవికి ఇష్టమైన పువ్వులతో పూజిస్తే అమ్మవారు త్వరగా అనుగ్రహిస్తారని నమ్మకం. వరలక్ష్మి వ్రతంలో లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందడానికి కొన్ని ప్రత్యేకమైన పువ్వులను ఉపయోగిస్తారు. వీటిలో ముఖ్యమైనవి లక్ష్మీదేవికి అత్యంత ప్రీతిపాత్రమైన పువ్వు తామర. ఆమె పద్మాసనంలో కొలువై ఉంటుంది కాబట్టి తామర పువ్వులు లేకుండా లక్ష్మీ పూజ అసంపూర్ణం.
ఇవి స్వచ్ఛతకు, ఐశ్వర్యానికి, జ్ఞానానికి ప్రతీకలు. వ్రతంలో కనీసం ఒక తామర పువ్వునైనా అమ్మవారికి సమర్పించడం శ్రేష్టం. ఎరుపు రంగు లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఎర్ర గులాబీలు భక్తిని, ప్రేమను సూచిస్తాయి. ఇవి అమ్మవారిని త్వరగా ప్రసన్నం చేసుకుంటాయి. పసుపు రంగు పువ్వులు శుభప్రదం, సానుకూలతను ఆకర్షిస్తాయి. పసుపు చామంతి పువ్వులు అమ్మవారి పూజకు విస్తృతంగా ఉపయోగిస్తారు. ఎరుపు కలువ పువ్వులను కూడా లక్ష్మీదేవికి ప్రీతిపాత్రమైనవిగా పరిగణిస్తారు. ఇవి సంపదను, శ్రేయస్సును సూచిస్తాయి. మల్లె పువ్వుల సువాసన వాతావరణాన్ని స్వచ్ఛంగా, ప్రశాంతంగా ఉంచుతుంది. ఇవి లక్ష్మీదేవికి ఇష్టమైన సువాసనలను వెదజల్లుతాయి. సంపంగి పువ్వులు తమ సువాసనతో దైవిక వాతావరణాన్ని సృష్టిస్తాయి, అమ్మవారిని ఆకర్షిస్తాయి. జాజి పువ్వులు కూడా లక్ష్మీదేవికి ఇష్టమైనవి. వీటిని పూజలో ఉపయోగించడం వల్ల శుభం కలుగుతుంది. పూజకు ఉపయోగించే పువ్వులు తాజాగా, సువాసనతో కూడినవై ఉండాలి. వాడిపోయిన లేదా పురుగులు తిన్న పువ్వులను అస్సలు ఉపయోగించకూడదు. పువ్వులను శుభ్రంగా కడిగి పరిశుభ్రమైన మనస్సుతో సమర్పించాలి. శ్రావణ మాసంలో పూజలు, వ్రతాలు చేసేటప్పుడు ఆడవాళ్ళు తప్పనిసరిగా గాజులు వేసుకోవాలి. మట్టి గాజులను మాత్రం ఖచ్చితంగా వేసుకోవాలి. లేకపోతే లక్ష్మీ కటాక్షం కలగదు. బంగారు గాజులతో పాటు మట్టి గాజులను కూడా వేసుకోవాలి. లేకపోతే లక్ష్మీ కటాక్షం కలగదు. అలాగే బంగారు రంగు ఉన్న మట్టి గాజులు వేసుకుంటే విశేషంగా లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఇక ఈ శ్రావణ మాసంలో కొన్ని రంగుల్లో ఉండే గాజులు వేసుకుంటే లక్ష్మీ కటాక్షం కలుగుతుందని శాస్త్రం చెప్తోంది. శ్రావణ మాసంలో ముఖ్యంగా నలుపు రంగు గాజులను ధరించడం అస్సలు మంచిది కాదు. నలుపు రంగు దురదృష్టానికి, ప్రతికూల శక్తులకు చిహ్నంగా భావిస్తారు. ఇది ఇంట్లో అశాంతిని, ఆర్థిక ఇబ్బందులను కలిగిస్తుందని నమ్మకం. అలాగే ముదురు నీలం రంగు గాజులను కూడా ఈ మాసంలో ధరించకపోవడం శ్రేయస్కరం. ఈ రంగులు పూజా కార్యక్రమాలలో, శుభకార్యాలలో నిషిద్ధంగా పరిగణిస్తారు. శ్రావణ మాసంలో ఆడవారు blue colour, sky blue colour, grey colour గాజులు అస్సలు వేసుకోకూడదు. తెలియక బ్లాక్, బ్లూ కలర్ గాజులు వేసుకుంటే భర్తకు కష్టాలు వస్తాయి, దరిద్రం చుట్టుకుంటుంది. Sky blue colour, grey colour గాజులు వేసుకుంటే లక్ష్మీ కటాక్షం తగ్గిపోతుంది. కనుక శ్రావణ మాసంలో అస్సలు ఈ రంగులో ఉండే గాజులు వేసుకోవద్దు. అలాగే తెల్లటి రంగులో ఉండే గాజులు కూడా వేసుకోకూడదు. మరి ఈ శ్రావణ మాసంలో ఏ రంగులో ఉండే గాజులు ధరిస్తే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది అనే విషయానికి వస్తే, ఈ మాసంలో రెడ్ కలర్ గాజులు వేసుకున్న, ఎల్లో కలర్ గాజులు వేసుకున్న లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. పింక్ కలర్ గాజులు వేసుకుంటే శీఘ్రమే లక్ష్మీ కటాక్షం లభిస్తుంది. ఎందుకంటే పింక్ కలర్ అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఇక రెడ్ కలర్ గాజులు వేసుకుంటే సుమంగళి తత్వం కలుగుతుంది. ఎల్లో కలర్లో ఉన్న గాజులు ధరిస్తే విశేషంగా లక్ష్మీ కటాక్షం లభిస్తుంది, ధన ఆదాయం పెరుగుతుంది. ఆ ఇంట సిరి సంపదలకు లోటు ఉండదు. కాబట్టి ఆడవాళ్ళు ఈ శ్రావణ మాసంలో రెడ్ కలర్లో కానీ ఎల్లో కలర్లో కానీ గాజులు వేసుకోండి, మీకు మంచి జరుగుతుంది. ఆకుపచ్చ రంగు గాజులు ధరించడం చాలా శుభప్రదం.
ఇది సంపదను, సుఖాన్ని అందిస్తుంది. బంగారు రంగు సంపదకు ఈ రంగు గాజులు ధరించడం వల్ల ఇంట్లో ఆర్థిక వృద్ధి, అదృష్టం కలుగుతాయి. శ్రావణ మాసంలో సోమవారం కానీ, బుధవారం కానీ, గురువారం కానీ వేసుకుంటే మంచిది. అలాగే శ్రావణ మాసంలో మట్టి గాజులు ధరించినప్పుడు రెండు చేతులకు కనీసం అరడజను అయినా సరే గాజులు ఉండేలాగా ధరించాలి. ఎప్పుడైనా పొరపాటున గాజులు చెల్లితే ఆ గాజు ముక్కలను ఎక్కడైనా సరే చెట్టు మొదట్లో పెట్టండి. ఇలా శ్రావణ మాసంలో గాజుల విషయంలో నియమాలు పాటిస్తే సులభంగా లక్ష్మీ అనుగ్రహం సిద్ధిస్తుంది. మీ పూజలకు మంచి ఫలితం వస్తుంది. శ్రావణ మాసంలో ముఖ్యంగా వరలక్ష్మి వ్రతం రోజున ఈ శుభరంగుల గాజులను ధరించి అమ్మవారిని పూజిస్తే మీ జీవితంలో శుభాలు కలుగుతాయి, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని నమ్మకం. మీ జీవితంలో శుభాలు కలుగుతాయి, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని నమ్మకం. ఈ విషయాలను పరిగణలోకి తీసుకుని శ్రావణ మాసంలో సరైన రంగు గాజులను ధరించి అమ్మవారి కృపకు పాత్రులు కండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.